ఓ అర్జున, నీ జీవిత లక్ష్యం ఏంటి? ధనమా, సుఖమా, లేక నిత్యమైన శాంత? నేను శ్రీకృష్ణుడిని, నీతో మాట్లాడడానికి వచ్చాను. ఈరోజు మనం భగవద్గీత 18వ అధ్యాయం మోక్ష సన్న్యాస యోగం గురించి మాట్లాడుకుందాం. ఈ అధ్యాయం నీకు మోక్షం యొక్క మార్గాన్ని చూపిస్తుంది. త్యాగం, సన్యాసం, కర్మ, జ్ఞానం, భక్తి ఇవన్నీ నీ జీవితంలో ఎలా కలిసిపోతాయి? నీవు నీ ధర్మాన్ని అర్థం చేసుకునే సమయం ఇది. నాతో కలిసి ఈ ప్రయాణంలో నడుస్తావా? ఒక్క క్షణం కళ్ళు మూసుకో అర్జున. నీ జీవితంలో నీవు ఏ లక్ష్యం కోసం పనిచేస్తున్నావు? అది నీకు నిజమైన శాంతిని ఇస్తుందా? నీ సమాధానమే నీ మార్గాన్ని చూపిస్తోంది. కాస్త ఆలోచించుకొని సమాధానం చెప్పు అర్జున. అర్జున, సన్యాసం అంటే కేవలం లోకాన్ని వదిలేయడం కాదు. త్యాగం అంటే కేవలం కర్తవ్యాలను విడిచిపెట్టడం కాదు. సన్యాసం అంటే కర్మ ఫలితాలపై ఆసక్తిని వదిలేయడం. త్యాగం అంటే నీ ధర్మాన్ని నిస్వార్థంగా చేయడం. త్యాగం మూడు రకాలుగా ఉంటుంది అర్జున. సాత్విక త్యాగం, ఫలితం ఆశించకుండా ధర్మం కోసం కర్మలు చేయడం. రాజాసిక త్యాగం, భయం, కష్టం వల్ల కర్మలను వదిలిపెట్టడం. తామాసిక త్యాగం, అజ్ఞానంతో బాధ్యతలను విడిచిపెట్టడం. ఓ అర్జున, నీవు నీ బాధ్యతలను నిస్వార్థంగా నిర్వహిస్తున్నావా, లేక ఫలితాల కోసం ఆరాటపడుతున్నావా? ఫర్ ఎగ్జాంపుల్, ఒక యువతి తన ఉద్యోగంలో కష్టమని, ప్రమోషన్ రాదని భయపడి తన ఉద్యోగాన్ని వదిలేసింది. ఇది రాజాసిక త్యాగం. మరొక వ్యక్తి తన ఉద్యోగంలో ఫలితం ఆశించకుండా నిజాయితీగా పనిచేస్తాడు. ఇది సాత్విక త్యాగం. నీవు చివరిసారిగా ఎప్పుడు ఒక బాధ్యతను నిస్వార్థంగా నిర్వహించావు? లేక భయం వల్ల ఏదైనా వదిలేశావా? ఒక్క క్షణం ఆలోచించి నీ సమాధానాన్ని నాతో పంచుకో. ఓ అర్జున, నీ జీవితంలో మోక్షం సాధించడానికి మూడు మార్గాలున్నాయి. కర్మయోగం, జ్ఞానయోగం మరియు భక్తియోగం. కర్మయోగం, నీ ధర్మాన్ని నిస్వార్థంగా నిర్వహించు, ఫలితాలను నాకు సమర్పించు. జ్ఞానయోగం, నీ ఆత్మను, నీ లోక సత్యాన్ని తెలుసుకో. నీవు నీ శరీరం కాదు, నీ ఆత్మవు. ఇక భక్తియోగం, నీ మనసును, నీ హృదయాన్ని నాకు సమర్పించు, నన్ను భక్తితో స్మరించు. ఈ మూడు మార్గాలు నిన్ను మోక్షం వైపు నడిపిస్తాయి. నీ స్వభావానికి తగిన మార్గాన్ని ఎంచుకో. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యాపారవేత్త తన వ్యాపారంలో నిజాయితీగా పనిచేస్తాడు, కానీ లాభాలను ఆశించడు.
అతను కర్మయోగాన్ని అనుసరిస్తున్నాడు. మరొక వ్యక్తి ధ్యానం ద్వారా తన ఆత్మను అర్థం చేసుకుంటాడు. అతను జ్ఞానయోగాన్ని అనుసరిస్తాడు. ఇంకొకరు ప్రతిరోజు దేవుని పట్ల భక్తితో ప్రార్థిస్తాడు. అతను భక్తి యోగాన్ని అనుసరిస్తాడు. నీవు ఏ మార్గాన్ని ఎంచుకుంటావు? నీ జీవితంలో నీవు ఎలాంటి మార్గంలో నడుస్తావు? ఒక్క క్షణం ఆలోచించి నీ సమాధానాన్ని నాతో పంచుకో అర్జున. అర్జున, నీ స్వధర్మాన్ని నిర్వహించు. స్వధర్మం అంటే నీ స్వభావానికి తగిన కర్తవ్యం. ఇతరుల ధర్మం ఎంత గొప్పగా కనిపించినా నీ స్వధర్మమే నీకు మోక్ష మార్గాన్ని అందిస్తోంది. నీవు ఒక విద్యార్థివైతే నీ ధర్మం చదువు. నీవు ఉద్యోగివైతే నీ ధర్మం నీ పని. నీవు తల్లివైతే నీ ధర్మం నీ పిల్లల సంరక్షణ. స్వధర్మాన్ని నిస్వార్థంగా నిర్వహించు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక యువకుడు తన స్నేహితులు ఎక్కువ జీతం సంపాదిస్తున్నారని తన ఉద్యోగాన్ని వదిలేసి వారి రంగంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతను అందులో విఫలమవుతాడు. అతను తన స్వధర్మాన్ని వదిలేశాడు. మరొక వ్యక్తి తన ఉద్యోగంలో సంతృప్తిగా, నిజాయితీగా పనిచేస్తాడు. అతను స్వధర్మాన్ని అనుసరిస్తున్నాడు. నీ స్వధర్మం ఏంటి? నీవు దాన్ని నిజాయితీగా నిర్వహిస్తున్నావా, లేక ఇతరులను చూసి నీ మార్గాన్ని మార్చుకుంటున్నావా? ఒక్క క్షణం ఆలోచించి నీ సమాధానాన్ని చెప్పు. ఓ అర్జునా, నీవు మోక్షాన్ని సాధించాలంటే నీ మనసును, నీ హృదయాన్ని నాకు సమర్పించు. నన్ను నీ ఆశ్రయంగా చేసుకో. నీ సందేహాలను వదిలేయి, నీ భయాలను వదిలేయి. నీవు నీ కర్తవ్యాలను, నీవు నీ కర్మలను నాకు సమర్పిస్తే, నీవు నీ ఫలితాలను నాకు అప్పగిస్తే నేను నిన్ను రక్షిస్తాను. సర్వధర్మాన్ పరిత్యజ్య మం ఏకం శరణాం వ్రజ. అన్ని ధర్మాలను వదిలేసి నన్ను ఆశ్రయించు, నేను నిన్ను మోక్షం వైపు నడిపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మహిళ తన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా దేవునిపై పూర్తి నమ్మకంతో జీవిస్తుంది. ఆమె ఫలితాలను ఆశించదు, కేవలం దేవుని స్మరణలో ఉంటుంది. ఆమె జీవితం శాంతితో నిండిపోతుంది. నీవు నీ జీవితంలో ఎప్పుడైనా నీ భయాలను, సందేహాలను వదిలేసి ఆ దేవునిపై నమ్మకం ఉంచావా? ఈరోజు ఒక చిన్న అడుగు వేయగలవు. నీ ఒక ఆందోళనను ఆ దేవునికి సమర్పించు.
ఓ అర్జునా, నీ జీవితం ఒక ప్రయాణం. నీ స్వధర్మాన్ని నిర్వహించు. నీ కర్మలను నాకు సమర్పించు. నన్ను భక్తితో స్మరించు. నీవు మోక్షం సాధిస్తావు. ఈరోజు నీవు నీ జీవిత లక్ష్యాన్ని గుర్తించావు. ఇప్పుడు ఒక చిన్న అడుగు వేయి. నీవొక కర్మను నిస్వార్థంగా చేయి. నీ హృదయంలో నన్ను స్మరించు. నీ జీవితం శాంతితో, వెలుగుతో నిండుతోంది. ఈరోజు ఒక నిస్వార్థ కర్మ చేయి. ఒకరికి సహాయం చేయి. లేదా నీ హృదయంలో దేవుణ్ణి స్మరించు. లేదా నీ హృదయంలో ఆ దైవనామం స్మరించు. నీవు మోక్ష మార్గంలో ఒక అడుగు వేశావు.